తిరువూరు ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao తెలుగుదేశం పార్టీ తరపున గెలిచారు. తిరువూరులో మైనింగ్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి భారీ మొత్తం గుంజారు అన్నది ఆయన మీద తెలుగుదేశం పార్టీలోనే ప్రత్యర్థి వర్గీయుల ఆరోపణ. ఈ ఆరోపణతోనే Kolikapudi Srinivasa Rao ఘాటుగా స్పందించారు. ఆయన స్పందించడంతోనే TDP అధిష్టానం ఆయన మీద సీతకన్నేసే ప్రయత్నం చేసింది. కొలికపూడి శ్రీనివాసరావుని దాదాపుగా పక్కన పెట్టేసింది. ఏకంగా ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu కూడా స్వయంగా ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి వస్తే ముఖం కూడా చూపించడానికి సిద్ధపడలేదు. కనీసం నమస్కరిస్తే ప్రతి నమస్కారం కూడా చేయడానికి సీఎం సిద్ధం కాలేదు. అంతగా ఒక ఎస్సీ మాదిగ కులానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పట్ల ముఖ్యమంత్రి వ్యవహరించారు. మరి అదే ముఖ్యమంత్రి జమ్మలమడుగులో Adinarayana Reddy ఈయన కూడా భారీగా దందాలు చేసే ప్రయత్నం చేశారు. ఏకంగా సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని బెదిరించారు. ఆయన బెదిరింపుకు లొంగనందుకు బ్లాక్మెయిల్ చేయడంలో భాగంగా మొత్తం రవాణా అడ్డుకునే ప్రయత్నం చేశారు. మరి కొలికపూడి శ్రీనివాసరావుకి వర్తించినటువంటి సూత్రం జమ్మలమడుగు Adinarayana Reddy కూడా వర్తిస్తుందా? ఈయన్ని కూడా పక్కన పెట్టేస్తారా? ఈయన్ని కూడా ముఖం చూపించడానికి సీఎం సిద్ధం కారా? ఆయన BJP MLA, Kolikapudi Telugu Desam party MLA. ఈయన ఎస్సీ మాదిగ అయితే ఆయన ఓసీ రెడ్డి. ఓసీ నాయకులకైతే ఒక రీతి, ఎస్సీలకైతే మరో తీరున సాగుతారా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో చిన్న ఆరోపణ రాగానే సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీద తెలుగుదేశం పార్టీ సస్పెన్షన్ వేటు వేసింది. ఆ కేసు కూడా పరిష్కారమైనప్పటికీ ఆయన మీద విధించినటువంటి సస్పెన్షన్ తొలగించడానికి సిద్ధం కావట్లేదు. మరి అంతకు మించిన ఆరోపణలు తెలుగుదేశం పార్టీలోని అనేక మంది నాయకుల మీద వచ్చాయి. గురజాల ఎమ్మెల్యే కమ్మ కులానికి చెందిన యరపతినేని శ్రీనివాసరావు కారణంగా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉత్పత్తి నిలిపివేయాల్సి వచ్చింది. సిమెంట్ ఫ్యాక్టరీల ఉత్పత్తికి ఆయన అడ్డంకిగా మారారు అంటూ ఫిర్యాదులు చేయాల్సి వచ్చింది. అయినా సరే ఆ ఎమ్మెల్యేకి బహిరంగంగా ఒక వార్నింగ్ కానీ కనీసం చర్యలు కూడా తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి ఎస్సీ ఎమ్మెల్యేలు అయితే వేగంగా చర్యలు తీసుకుని వాళ్ళని పక్కన పెట్టేసి కనీసం కూడా ముఖం చూపించకుండా నమస్కారానికి ప్రతి నమస్కారం కూడా చేయాలన్న సంస్కారం కూడా వదిలేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో ఇతర కులాల పట్ల, ముఖ్యంగా కమ్మారెడ్డి కులాల పట్ల ఆ మాదిరిగా ఎందుకు వ్యవహరించడం లేదు అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. తెలుగుదేశం పార్టీలో కమ్మారెడ్డి లాంటి కులాల వాళ్ళకైతే ఒక న్యాయం, ఎస్సీలకైతే మరొక న్యాయమా అనేటువంటి సందేహం కలుగుతుంది. సాధారణ నాయకుల మీద అయితే సస్పెన్షన్లు వేటు వేయడం, చర్యలు తీసుకోవడం, అనేక రకాలుగా వేధించేటువంటి ప్రయత్నం చేసే TDP అధిష్టానం బలమైనటువంటి నాయకులు, ఆర్థికంగా నిలదొక్కున్నటువంటి నాయకులు, సీనియర్ల మీద అయితే ఎటువంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధం కాలేకపోతుందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఇది ఎక్కడి ద్వంద్వనీతి? చట్టమైనా న్యాయమైనా పార్టీ నిబంధనావళైనా అందరికీ ఒకలాగే వర్తించాల్సినటువంటి తరుణంలో ఈ తీరున తల ఒక రకంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణిని ఎలా చూడాలి? Chandrababu Naidu తన పార్టీ ఎమ్మెల్యేల పట్లే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానాన్ని అనుసరిస్తున్నటువంటి వైఖరిని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ప్రశ్నలు అనేకం ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోని సీనియర్లు అనేక మంది TDP అధిష్టానం తీరుని బహిరంగంగానే తప్పుపట్టే పరిస్థితి వచ్చేసింది. విశాఖపట్నానికి చెందిన గంటా శ్రీనివాసరావు కావచ్చు, అదేవిధంగా బండారు సత్యనారాయణమూర్తి కావచ్చు, ఇలాంటి సీనియర్ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, పార్టీ నాయకత్వ ధోరణిని పరోక్షంగా విమర్శలు చేసేందుకు సిద్ధపడుతున్నారు. వాళ్ళెవ్వరికీ వర్తించినటువంటి నిబంధనావళి కేవలం ఎస్సీ ఎమ్మెల్యేలకు మాత్రమే వర్తిస్తూ వాళ్ళ మీదే చర్యలు తీసుకోవడానికి పూనుకుంటున్నటువంటి వైనాన్ని చాలామందే ప్రశ్నిస్తున్నారు. Chandrababu Naidu వ్యవహరిస్తున్నటువంటి ధోరణి మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ పార్టీ అందరికీ ఒకే రీతిన వ్యవహరించేదానికి సిద్ధపడుతుందా? ఇదే రకంగా తలొక విధంగా వ్యవహరించేటువంటి తీరునే సాగుతుందా? చూద్దాం మరి.